పేటలో యథేచ్ఛగా కలుషిత మాంసాహార విక్రయాలు. ఇక్కడ బిర్యానీ తింటే ఇంకా అంతేనా? కుళ్ళిన చికెన్ తిని హాస్పిటల్ పాలైన బాధితుల ఆందోళన. మరుగుదొడ్లను తలపిస్తున్న వంటగదులు, అధికారుల దాడులకు కూడా భయపడిన వైనం. పట్టణంలోని పలు హోటళ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కలుషిత ఆహారాలను అమ్మకాలు సాగిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ఇప్పటికే పలుమార్లు అధికారులు దాడులు చేసి వారికి హెచ్చరికలు జారీ చేసినప్పటికీ వారి తీరు మాత్రం మారలేదని యథేచ్ఛగా నాసిరకం మాంసంతో వారి వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం స్థానిక జిఎన్ రోడ్డులోని ఆల్ షరీస్ హోటల్లో కుళ్ళిన చికెన్, కలుషిత ఆహారాన్ని తయారు చేయడంతో కోళమిట్టకి చెందిన రాజేశ్వరి అనే మహిళ, వారికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఆల్ షరీస్ హోటల్లో బిర్యానీ కొనుగోలు చేసి తినగా ఫుడ్ పాయిజన్ అయ్యి ఆసుపత్రి పాలయ్యామంటూ హోటల్ ముందుకు ఆందోళన దిగారు. హోటల్ వాళ్ళతో కుళ్ళిన చికెన్ తమకు ఇవ్వడంపై నిలదీయడంతో హోటల్ యాజమాన్యం నుండి సరైన జవాబు లేకపోవడంతో స్థానిక మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న మున్సిపల్ కమిషనర్ సంబంధిత అధికారులని హోటల్ వద్దకు పంపి ఆహార నిల్వలపై పరిశోధన చేసి హోటళ్ను మూసివేశారు. ఇప్పటికీ ఇదే తరహాలో గతంలో కూడా ఆర్డీఓ చంద్రముని, తహసీల్దార్ గోపాలకృష్ణలు కూడా ఈ హోటళ్లపై తనిఖీలు చేసి పట్టణంలో ఏ హోటళ్లకు కూడా సరైన అనుమతి పత్రాలు లేవని, కలుషితమైన చికెన్, మటన్, మాంసం వంటకాలతో పలుమార్లు వంటకాలకు వాడిన వంట నూనెతో ఉండడం వల్ల ప్రాణాంతకరమైన వ్యాధులు బారిన పడుతున్నారని, అనుమతులు లేని హోటల్ మూసివేయాలని ఆదేశాలు సైతం జారీ చేశారు. కానీ అవి కేవలం మాటలకే పరిమితమయ్యాయి. యథావిధిగా పట్టణంలో కలుషిత ఆహారాల అమ్మకాలు సాగిస్తూ పట్టణ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. నెలవారీ మామూలుతో నామమాత్రపు తనిఖీలు చేసే అధికారుల చర్యలు శూన్యంగా ఉండడంతో ఇదే తరహా కలుషిత ఆహారం తిని బాధితులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఫుడ్ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేసి ఇలాంటి నాసిరకం మాంసాలతో తయారు చేసే హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
దగ్గర చూడమా, కంపు ముక్కు పెట్టుకొని కూడా ఉండలేకున్నాం. ఈ లోపల వంట చేసే ప్లేస్ ఇది.
అది దీని మీద మూత ఉండదు.
ఇంత డ్రైనేజ్ గా ఉందండి వంట చేసే దగ్గర.
అవంతా నీళ్ళు వాలొచ్చు.
ఇలాంటి దగ్గర చికెన్ పాడైపోయిన చికెన్ చూడండి, మొత్తం పాడైపోయినట్టు పెట్టుకొని ఈ విధంగా ఈగలు చూడండి, ఈ విధంగా పెట్టుకొని బిడ్డలకి ఇప్పుడు ఒక బాబుకు మోషన్స్ అయ్యిందండి.
ఆహా, ఆ ఆ ఈగలంతా దాంట్లో వాలొచ్చు. దాంట్లో అట్లే వాళ్తా ఉన్నాయి. ఈగలంతా అట్లే వాళ్తా ఉంది.
ప్రజలకి మేము మాలాంటి వాళ్ళు అడగకపోతే ఎక్కడ న్యాయం జరుగుతుంది? చిన్న బిడ్డలు తినే ఫుడ్ని ఇంత ఘోరంగా చేస్తున్నారు.
ఆ అదంతా తెచ్చి ఇక్కడ ఇవంతా వాళ్తది, ఇవంతా గలీజుగా ఉంటది. అట్టే ఫుడ్ చేసి అది చేసి
సార్ లోపలికి రండి, లోపలికి రామ్మా, మాట్లాడుకుందాం. మీకేమన్నా ఉంటే మేము కడతాం, లోపలికి రా. ఏంది లోపలికి వచ్చేది? మేము మీతో మీతో ఏంది లోపలికి వచ్చేది?
ఎలా ఉంది చూడండి.
చూడండి ఒకసారి, బయట అయినా పోతుందా?
రండి రాజీ, రండి.
ఆల్రెడీ ఇది ఫస్ట్ టైం అయితే సరే పోనీలేని వదిలేవచ్చు.
రెస్టారెంట్ పెట్టి మనం ఈ విధంగా ఇబ్బంది పెడుతుంటే ప్రజల్ని ఎందుకు మీడియా ఏం చేస్తున్నారు మీరు?
ఇది ఆల్రెడీ దో మా అన్న కూతురికి ఆల్రెడీ జరిగితే హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు రెండు వేలు కట్టించారు.
వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఎందుకు అందరూ వచ్చి?
హాస్పిటల్ ఖర్చు వాళ్ళు కట్టించారు.
ఆ ఇదే విధంగా ఎన్నిసార్లు సార్ మేము మధ్యస్థాలు చేసేది?
ఒక్కసారి రెండు సార్లు అయితే వదిలేస్తున్నారే.
ఎల్సిరీస్ మీద ప్రతిసారి డబ్బులు కడతాం. లోపలికి రండి, లోపలికి వెళ్ళి మమ్మల్ని పిలిచి మాట్లాడటం, బయట పిలిచి మాట్లాడాక లోపల ఏం సార్ మమ్మల్ని మాట్లాడము?
ప్రతిసారి నా పని మనదంతా తెచ్చి వీళ్ళు అమ్ముకొని వీళ్ళు డబ్బు చేసుకోవడము, తీసుకొని తిన్న వాళ్ళు పోవాలనా?
బిడ్డలకి తీసుకొని పోయి. మేము చికెన్ బాగా లేదనేసి మేము పాడైపోయిన చికెన్ తీసుకొని వచ్చి అల్సిరీస్ పంపిస్తున్నారండి.
ఇక్కడ
పిల్లలకి పెడుతుంటే ఒక బాబుకైతే మోషన్స్ వచ్చింది. ఇప్పుడు ఇది అడిగితే మా ప్రాబ్లం కాదు, చికెన్ షాప్ వాళ్ళది, మేము ఫ్రెష్ అన్నారు. లోపలికి వెళ్తే మున్సిపాలిటీ కాలువ కన్నా వరస్ట్ గా ఉందండి లోపల.
అక్కడ దోమలు.
దయచేసి స్పందించండి ఎవరైనా కానీ.
ఇదే విధంగా ఒకసారి కాదు జరగడము, ఇదే విధంగా నాలుగైదు సార్లు జరిగింది. ఒకసారి అయితే పోనీలేనుగా కామ్గా అయిపోయి ఉంటాము. ఇదే విధంగా దో మా అన్న కూతురు కూడా జరిగింది. హాస్పిటల్కి తీసుకోపోతే వాళ్ళు ఏం చేశారంటే అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి వాళ్ళు మేము వచ్చి డబ్బులు కట్టిస్తాం, మీరు ఇష్యూ చేయొద్దని ఒకసారి చెప్పారు. ఎందుకని కామ్గా అయిపోయాం. పనికి రాంది పనికి మనదంతా తీసుకొని వచ్చి ఇట్లా వీళ్ళు అమ్ముకోవడం కోసం ప్రజల మీద దారుణంగా ఇది చేస్తా ఉన్నారు. అడిగినందువల్ల చికెన్ షాప్ మీద చెప్తున్నారు, రాండి అక్కడికి వెళ్దామంటే వాళ్ళు ఏం స్పందించట్లేదు, వీళ్ళేం చెప్పట్లేదు.
ఉన్న దుమ్మంతా దీనిపైన పడింది.
ఈ మనిషికి చెప్తే ఈ మనిషి పట్టించుకోకుండా చెబుతుంటే అక్కడ
మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. ఆ, బెదిరిస్తారు మీరా? పని మనుషుల్ని పెట్టి బెదిరిస్తారు మీరు మమ్మల్ని. ఆ?